ఇప్పుడు నేను వాడినే
అంటే చాలా మంది రైతులు ఏమంటారు, చిన్న ప్యాకెట్ 2 ఎకరాలకి నేను ఎక్కువ మందు
నేను కూడా ఆలోచన చేసినాను. ఇది కేజీన్నర ప్యాకెట్, ఇది ఇది ఏ ఆ మూలకు ఏమవుతుంది అని నేను ఆలోచన చేసిన.
ఇది ఏం జరుపుతా,
3 మూటల మందులలో ఇది కేజీన్నర ఏమవుతుంది, యా వాళ్ళకి అవుతుంది నేను కూడా ఆలోచన చేసినాను.
ఏం జరుగుతుంది?
కానీ ఇది ఇడిచే దాని కథ వేరు ఉంటుంది. దానికి గుల్ల పడుతుంది బాగా, పొడి పొడిగా కొలితిగా ఉంటుంది. మంచి రిజల్ట్ అయితే ఉండాయి ఈ మందులు అయితే గ్యారంటీగా. ఇంకోటి ఏంటంటే ఈ ప్రాణ్య ఈ చీటో కొట్టడం వల్ల పశువులు వచ్చే ఎర్ర nalli కానీ, ఈ ఆకు మీద వచ్చే ఈ మన దాంట్లో అయితే లేదు, ఆకులు వచ్చే ఇది మామూలుగా ఎర్రగా వచ్చాయి పొడలు పొడలు, అవి చాలా కంట్రోల్ అవుతాయి. మనమైతే ఈ ఇంత ఎత్తుంది ఇప్పటికి మనం వేసింది ఒక బస్తా డ్రిప్ మందులో సగం సగమే 2 ఎకరాలకు వేసినాం. వాళ్ళకు మనకు చూసుకుంటే 7-8 బస్తాలు తగ్గినాయి. స్ప్రేయింగ్ వచ్చేసి 2 మాటలు కొట్టినాయి అంతే ఇప్పటికి స్టార్టింగ్ అండి. వాళ్ళైతే దగ్గర దగ్గర ఒక 10 మాటలు తక్కువ కొట్టలే. పక్కన పక్కన కానీ వాళ్ళ పైర్లకు మన పైర్లకు చాలా డిఫరెన్స్ ఉంది. గమనించింది ఏంటంటే ఈ పిలకలు కానీ, ఈ సైడ్ పిలకలు, ఈ సైడ్ బ్రాంచ్ ఈ పిలకలు, ఈ ఆకులు ఎక్కువ రావడము, ఈ కాడ మందం ఉండేనా, ఈ కాడ మందం కూడా బాగుంది.
అవును,
మామూలుగా అయితే ఈ లెవెల్ ఉంటే 45-50 వస్తుంది నాకు.
40-50 వస్తుంది. నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం నంద్యాల జిల్లా మహానంది మండలం బుక్కాపురం గ్రామానికి వచ్చినామండి. రైతు రెహమాన్ మొత్తం వ్యవసాయం పసుపు సాగు చేస్తున్నాడు. పసుపు సాగుకు avanisudhi ఏ విధంగా వాడిండు, ప్రాణ్య చీట ఏ విధంగా కొట్టిండు, కొట్టడం వల్ల ఏమి ఉపయోగం అయిందని రెహమాన్ మాటల్లో తెలుసుకుందామండి.
నమస్తే, నా పేరు రహిమాను, మాది నంద్యాల జిల్లా మహానంది మండలం బుక్కాపురం గ్రామము.
నమస్తే అండి.
నేను 2 ఎకరాలు వ్యవసాయం పసుపు సాగు చేస్తున్నాను. నేను ఇది యూట్యూబ్లో చూసి నేను ఆర్డర్ చేసుకున్నాను అన్న ద్వారా. ఇది avanisudhi అయితే రిజల్ట్ బాగుంది. ఫస్ట్ కోటాలో నేను హాఫ్ కేజీ చేసినాను, 3 బస్తాలు మందులో ఒక హాఫ్ కేజీ చేసినాను. రెండో టైము నేను మళ్ళా ఇంకా మామూలు మందు వేయలేదు, ఇంకా ఓన్లీ ఇది 1 కేజీ తెప్పించుకొని డ్రిప్ ద్వారా ఇడిచినాను. రిజల్ట్ అయితే బాగుంది. కొమ్ము కానీ, ఈ కాడబలం కానీ, ఇది ఎడల్పు రావడం కానీ, హైట్ కానీ అన్నిటికీ సూపర్ కానీ పనిచేసింది. ఇంకోటి వచ్చేసి ఇది అన్న ద్వారా ఈ ప్రాణ్య ఈ చీటో 2 తెప్పించుకున్నాను. స్ప్రేయింగ్ బాగా చేసినాక ఈ గ్రోత్, ఎడల్పు, నలుపు, ఈ ఆకులు ఎక్కువ రావడము అన్నిటికీ మంచి సక్సెస్గా బాగా కనిపించింది నాకు. ఇది 2 మాటలు కొట్టుకున్నాను. కొట్టుకున్నాక మంచి రిజల్ట్ వచ్చింది. నేను తెప్పించుకున్నాక ఆల్రెడీ మళ్ళీ నేను వేరే వాళ్ళకు ఇద్దరికి తెప్పించినాను. తెప్పించినాక వాళ్ళు కూడా చెప్పినారు బాగుందన్నారు రిజల్ట్. మంచి రిజల్ట్ అయితే ఉండాయి ఈ మందులు అయితే గ్యారంటీగా. ఇంకోటి ఏంటంటే ఈ ప్రాణ్య ఈ చీటో కొట్టడం వల్ల పసుపులు వచ్చే ఎర్ర nalli కానీ ఈ ఆకు మీద వచ్చే ఈ మన దాంట్లో అయితే లేదు, ఆకులు వచ్చే ఇది మామూలుగా ఎర్రగా వచ్చాయి పొడలు పొడలు, అవి చాలా కంట్రోల్ అవుతాయి, 90% కంట్రోల్ అవుతాయి. మనమైతే ఈ ఇంత ఎత్తుంది ఇప్పటికి మనం వేసింది ఒక బస్తా డ్రిప్ మందులో సగం సగమే 2 ఎకరాలకు వేసినాం. 3 బస్తాలు మంది అడుగు మందు. పక్కన వాళ్ళతో చూసుకుంటే మనకు 7-8 బస్తాలు తగ్గినాయి. ఇంకా వాళ్ళకు మనకు చూసుకుంటే 7-8 బస్తాలు తగ్గినాయి. స్ప్రేయింగ్ వచ్చేసి 2 మాటలు కొట్టినాయి ఇప్పుడు స్టార్టింగ్ అండి. వాళ్ళైతే దగ్గర దగ్గర ఒక 10 మాటలు తక్కువ కొట్టలే. పక్కన పక్కన కానీ వాళ్ళ పైర్లకు మన పైర్లకు చాలా డిఫరెన్స్ ఉంది.
ఈ avanisudhi కేజీన్నర ప్యాకెట్
అవునా? అవునా, కేజీన్నర అన్నది.
ఎట్లా ఫస్ట్ ఎట్లా చేసినావు? మందు కట్టలలో కలిపేసినావా?
మందు కట్టలలో ఫస్ట్ తెప్పించి కేజీన్నర
ఇది కేజీన్నర కదా, సరిపోదు కదా పసుపుకి. ఇప్పుడు 2 ఎకరాలకు సరిపోదు. ఇప్పుడు ఎంత మొత్తం విస్తీర్ణం ఇది?
2 ఎకరాలున్నా
2 ఎకరాల విస్తీర్ణం కదా, ఇది సరిపోదు కదా 2 ఎకరాలకు. అల్ల కలిపేసినావా
దాంట్లోనే సగం సగం చేసినాను.
మంచిగా?
మనం ఈడ ఎకరా ఆడ ఒక ఎకరా ఉంది, సపరేట్ సపరేట్ ఉంది.
ఓహో, సపరేట్ సపరేట్ ఉంది ఎకరా ఎకరా.
దాన్ని డివైడ్ చేసి
దీంట్లో సగం సగం చేసి ఇళ్ళ సగం అల్ల సగం మందు కట్టలు కలిపేసినావు.
కలిపేసిన.
ఓకే, అది వేయడం వల్ల ఏం గమనించినావు భూమిలా?
గమనించింది ఏంటంటే ఈ పిలకలు కానీ, ఈ సైడ్ పిలకలు, ఈ సైడ్ బ్రాంచ్ ఈ పిలకలు, ఈ ఆకులు ఎక్కువ రావడము, ఈ కాడ మందం ఉండలేనా, ఈ కాడ మందం కూడా బాగుంది.
అవును, ఓకే ఓకే, కాడ మందం
ఈ మందం ఉంటేనే ఆటోమేటిక్ పసుపు అనేది ఊరడానికి కానీ సాగడానికి అన్నిటికి వీలు ఉంటుంది, బాగుంటుంది.
దిగుబడికి కూడా బాగా ఒకరు వస్తుంది. ఓకే, రెండోసారి ఎన్నిసార్లు వదిలినావు అట్లా avanisudhi? నువ్వు ఎన్నిసార్లు ఇచ్చినావు?
అవును శుద్ధి 2 వాటలు ఇచ్చిన.
2 సార్లు. సెకండ్ సారి ఎట్లా చేసినావు?
సెకండ్ సారి వచ్చేసి మనం కేజీ ప్యాకెట్ తెప్పించుకున్నాం.
కేజీన్నర ఒకటి,
ఇది ఒక్కటి కేజీన్నర ప్యాకెట్ 2 తెప్పించుకున్నాం.
2 తెప్పించుకున్నావు,
2 తెప్పించుకొని ఎకరా కేజీ కేజీన్నర ప్యాకెట్ ఇడిచిన, డ్రిప్పులు ఇడిచినాం.
నర వదిలేసినావు మొత్తం. ఓకే, డ్రిప్లా ఎట్లా వదిలేసినావు?
డ్రిప్పులో మామూలుగా ఇంత టబ్బు బకెట్ తీసుకొని నీళ్ళల్లో కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే ఇది నల్లగా మన ఇంజన్ ఆయిల్ మాదిరి తేలుతుంది బాగా. దాన్ని డ్రిప్పులు ఇడుచుకున్నాం అనుకో, చేనల్లా నల్లగా కారుతుంది.
ఓకే ఓకే,
కారడం వల్ల గుల్లొచ్చాది, గుల్ల పడుతుంది బాగా, పొడి పొడిగా పొల్తిగా ఉంటుంది.
మొత్తం భూమి మంచిగా మెత్తగా అయిపోతుంది భూమి.
పొల్తిగా ఉండడం వల్ల ఈ కొమ్ములు అనేటివి ఇదో ఇట్లా ఈ కొమ్ములు అనేటివి ఇటు చూడన్నా, ఇట ఇట సాగడము లావు కానీ పంట క్వాలిటీ బాగుంటుంది.
ఇగో మంచిగా, అవును, ఎంత నీట్గా ఉంది చూడండి. క్వాలిటీ బాగుంటుంది. ఓకే, మనకు పెద్ద సమస్య ఏది పసుపుకి? కుళ్ళుడు. కుళ్ళుడికి ఏం చేసినావు?
కుళ్ళుడికి ఇదే ఇడిచినా ఉన్నా, కుళ్ళుడికి అవును శుద్ధి వదలడం వల్ల నేను చెట్టు ఆరోగ్యంగా ఉంటుంది, తట్టుకుంటుంది, ఆ జబ్బు రాదు, 90% రాదు.
ఏది avanisudhi వదిలినావు, ఏ జబ్బు రాదు. ఓకే ఓకే,
మామూలుగా అయితే ఇదే పొలమే 2 ఏళ్ళ క్రితం వేసినా
నువ్వు
వేచ్చే ఈ నుండి ఇక్కడ అల్లలే ఈ టయానికైతే అంతా కుళ్ళిపోయి పడిపోయింది అది.
మొత్తం మొత్తం అరే.
ఏం లేదు, అంతా గడ్డి బలుచుకుపోయి దెత్తు పసువాల కల్లా అడుక్కు పోయింది అది.
అరే అరే.
ఇది వాడడం వల్ల ఇప్పుడు మీరే చూడరు ఎంత ఇస్తుందో.
అవునవును, చూపించండి ఒకసారి ఇట్లా చూపించండి.
అవతల గిట్టు కానరాదు, అవతల పొలం కూడా కానరాదు.
అవును, చాలా బాగా పెరిగింది దుంప కానీ కింద కానీ సైజు కానీ బాగా వస్తుంది.
మన దాంట్లో అయితే ఏం లేవున్నా.
అదే ఇప్పుడు పైన కూడా మచ్చ తెగులు బయట చూస్తున్నాం కదా, మన వచ్చేటప్పుడు మనం చూస్తున్నాం మొత్తం మచ్చ తెగులు.
మచ్చ తెగులు మన దాంట్లో లేదు, కింది నుండి ఉండే ఆయన ఆకులు కూడా.
కింద ఆకులు కూడా మొత్తం అదే అదే. వేరే వేరే తోట చూస్తుంటే మొత్తం మచ్చలాగా అనిపిస్తుంది. నీ తోటలో లేదు.
మన దాంట్లో లేదు.
దానికి సేమ్ చీటో కొట్టినావా?
చీట కొడితే నీకు మచ్చ తెగులు 90% కంట్రోల్. ఈ ఎర్రనల్లి కానీ ఈ పండాకు తెగులు అంటారు కదా, అవి కూడా ఉండవు.
100. అవును,
బూడిద తెగులు యావి ఉండవు, 90% ఉండవు.
ఏ తెగుళ్ళు ఉండవు ఎక్కడ.
కావాలంటే నా నెంబర్ చెప్తాను, నా తోట వచ్చి చూసుకోరు మీరు. ఇది ఇంకా ఫిబ్రవరి దాకా ఉంటుంది ఇదే పైరే.
ఫిబ్రవరి దాకా ఉంటుంది.
ఇట్టనే ఉంటుంది. నేను మళ్ళీ ఇప్పుడు తెప్పించుకున్నాను ఇవి, మళ్ళీ కొట్టాలి ఇవి.
మీరు కొట్టాలి. ఇప్పుడు మామూలుగా అయితే ఎంత వస్తుంది దిగుబడి?
మామూలుగా అయితే ఈ లెవెల్ ఉంటే 45-50 వస్తుంది నా
40-50 వస్తుంది కంపల్సరీ.
గ్యారంటీ. ఈ లెవెల్ ఉంటే 45-50 గ్యారంటీ నా,
ఓకే ఓకే. avanisudhi వల్ల ఉపయోగం అనే రైతుకి
గ్యారంటీ నా. ఇది మనము ఇప్పుడు నేను వాడినే
అంటే చాలా మంది రైతులు ఏమంటారు, చిన్న ప్యాకెట్ ఇంత పెద్ద వ్యవసాయాన్ని, అంటే ఇంత పెద్ద 2 ఎకరాలకి నేను ఎక్కువ మందు
ఇప్పుడు నేను కూడా ఆలోచన చేసినాను. ఇది కేజీన్నర ప్యాకెట్ ఇది.
ఇది ఏం చేస్తా
ఇది ఏ ఆ మూలకి ఏమవుతుంది అని నేను ఆలోచన చేసిన. మూడు కట్టలు మందు వేసిన, మూడు మూటలు మందు వేసినాము.
భయపడి ఎక్కువ వేసినావు మందులు.
ఏ ఈ 3 మూటల మందులలో ఇది కేజీన్నర ఏమవుతుంది, యా వాళ్ళకి అవుతుంది నేను కూడా ఆలోచన చేసినాను.
ఏం జరుగుతుంది?
కానీ ఇది ఇడిచే దాని కథ వేరు ఉంటుంది, దానికి రిజల్ట్ కూడా అర్థమవుతుంది అట్టా.
ఓకే ఓకే, సరే అండి. అది ఇదే అండి మొత్తం వ్యవసాయం 2 ఎకరాల పసుపు సాగుకు avanisudhi భూమిలో వేయడం వల్ల భూమి సారవంతం మారి భూమి సైజు కూడా అంటే లోపల కూడా నీకు ఎలాంటి దుంపకుళ్ళు లేకుండా పసుపు ఇంతకుముందు సాగు చేసినప్పుడు దుంపకుళ్ళు వచ్చి
పక్కన మన తోటి రైతులు ఇవి సాప్ అని బావిస్ట్ అని పాత మందులు కొడతారు, అవి అంత రిజల్ట్ లేవున్నా.
అవును కంట్రోల్
ఇవైతే బ్రహ్మాండంగా ఉన్నాయి.
మంచి రిజల్ట్ ఉన్నాయి. అదే అదే 2 ఎకరాల పేరు మీద avanisudhi వాడడం వల్ల మంచి రిజల్ట్. పైన తెగుళ్ళకి ఆకు మంచి ఆకు సైజుకి కానీ ఎదుగుదలకు కానీ
ఇవి వచ్చేసి మామూలుగా అన్ని పంటలకు వాడుకుంటే మేలేవి. ఇంకా అన్ని పంటలకు వాడుకుంటే మంచిది.
అన్ని పంటలకు వాడుకోవచ్చు. మిరప పంటలకు కానీ వేరుకుళ్ళుకు దుంపకుళ్ళుకు బాగా పనిచేస్తాయి చీటో కూడా. నీకు దుంపకుళ్ళుకు కానీ మనకి వేరే పైన మచ్చ తెగుళ్ళకు కానీ చీటో బాగా పనిచేస్తుంది.
మచ్చ తెగుళ్ళకు ఆకుకు సూపర్గా ఉంటాయి అవి.
avanisudhi మాత్రం అవును అవును అవును, చాలా బాగా వస్తుంది రిజల్ట్ మాత్రం చాలా మంచిగా ఉంది.